U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా.
అంతే నిర్భయంగా?
By God.
అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర మంత్రి దగ్గర కూర్చొని అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మనం అధికారంలోకి రామన్నా, మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి పదేళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్ర ప్రవర్తించండి అని చెప్పాను. బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ గని అన్నాడు పాపం ఆయన.
మీరు ముఖ్య
కాదన్న, ఎవరిని బాధ పెట్టబాకండి, మీరు బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న, వాళ్ళు కూడా ఇది కష్టం.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు. ఒక చిన్న ఫోన్ ఉంటుంది, వంద మంది అడుగుతాడు. ఈ ఫోన్ ఉంది వంద మంది అడుగుతారు, ఎవరికో ఒకటికి ఇవ్వాలి.
అవును,
అది తొంభై తొమ్మిది మంది బాధపడతారు. తొంభై తొమ్మిది మంది ఈ వంద వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన పదేళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ వందో ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ వంద ఈ ఫోన్ని ఈ వంద మంది కాకుండా నూట ఒకటి వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందినాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ వంద మంది ఒకటయ్యి ఎందుకంటే ముడ్డి మీద అంటారు. రేపు
తొక్కేస్తారు,
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ వంద మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యయ్యో ప్రాణం పెట్టారు కదన్నా, ఎంత అండి.
కానీ కాదు, ఇప్పుడు మంత్రితో చెప్పారు, ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి మీరు?
ఏంటంటే అన్నా ఇదన్నా అంటే సార్, ఇవాళ భారతదేశంలో ఇవాళ భారతదేశంలో ఎన్ని ఎన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల ట్వంటీ నైనేగా, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో one of the best best C M Revanth Reddy.
ఎస్, ఎట్లా చెప్తున్నారు?
ఎందుకు చెప్తున్నా నేనన్నా, ఈ రేవంత్ అన్నకి ఈ రోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. నేను ముఖ్యమంత్రిని, అహంభావం లేదు, అహంభావం లేదు. ఆయన నిజం చెప్పండి అన్న, గత ముఖ్యమంత్రులు కలవాలంటే ఎంత ఎన్ని రోజులు పట్టేదన్న ఎవరన్నా?
అసలు పదేళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు
కదా
అని కథలు కథలుగా చెప్పేవారు.
రేవంత్ అన్న కేక్ ఇయ్యాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్. బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే. ఇప్పుడు అందన అందన ద్రాక్ష పండు పుల్లనా కదన్నా, న్యాయం చరిత్రే చెప్పారు కదన్నా, చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్ష పండు పుల్లనా, ఆడు మంచోడు కాదు.
రాయస్ ఎస్, అవును,
ఎవడ నువ్వు మంచో చెడు నీకు ఎట్లా తెలుసు అన్న? నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, నువ్వు న్యాయం చెప్పు,
ఎలా తెలుస్తుంది? ఏ బేస్ మీద చెప్పగలుగుతా
ఏ బేస్ మీద నువ్వు చెప్తావు? ఎట్లా చెప్తావు? నువ్వు నా ఫోటో చూసి చెప్తావా? బండ్ల గణేష్ అనేవాడు నీకు పరిచయం లేదు, బండ్ల గణేష్ అనేవాడు నీకు తెలియదు, బండ్ల గణేష్ అనేవాడు ఎవడో గురించే ఎక్కడో విన్నావు. నాకు బండ్ల గణేష్ మీద మంచి అభిప్రాయం లేదండి. వాడికో, వాడి తాతకో, వాడి జేజమ్మకో, వాడి అమ్మకో, వాడి అక్కకో, వాడి భార్య పిల్లకో ఒక పది పైసలు అన్యాయం చేసినట్టు కానీ, పది పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ, ఒక ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు, వాడితో మాట్లాడినట్టు కానీ. నువ్వు
రేవంత్ రెడ్డి గారు?
నేను చెప్తున్నా ఉదాహరణ, మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న. పెట్టుబడి ఏముంది, పెట్టుబడి ఏముంది, ఆయన నాగేంద్ర కుమారు వాడు పెద్ద ఎదవండి అంటారు.
ఏముంది పెట్టుబడి ఏముంది, పెట్టుబడి ఏముంది,
నీ గురించి నాకు తెలుసు, what are you, I know last thirty years. మాట్లాడటం ఏముందన్నా, పెట్టుబడి పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు.
మాట్లాడడం చాలా సులభం.
నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి, ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే ఒక లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను.
ఎప్పుడు ఎవరిని తిట్టడు
ఒక టోకెన్ పెట్టమనన్నా, నీకు అర్థం కాలేదా?
అసలు,
వాడిని అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి, రీఛార్జ్ చేయాలి ఫోను. ఫోన్ చేంజ్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది, కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు చెగిపోద్ది. మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దని రూల్ పెట్టమను, కట్ అయిపోద్ది అనమాట.
జీతంలో కట్ అయిపోతుంది.
ఎవడన్నా ఎవడన్నా తిడతాడా సార్?
ఒక్క మాట, ఒక్క మాట
ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు. నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి వంశంలో పుట్టారండి. ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా మళ్ళా అరణ్యవాసం పంపించాడు సీతాదేవిని.
బ్యాంక్ అకౌంట్
సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్రన్న, గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది ఇక్కడ.
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ.
కాదు,
పెట్టుబడి లేదు కాబట్టి.
ఇందాక మాట మాత్రం సూపర్. నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే పదివేలు, పెద్ద బూత్ తిట్టాలంటే లక్ష రూపాయలు, అందరినీ కలిపి తిట్టాలంటే పది లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే
మర్చిపోతారు. బూతులు మర్చిపోవడం కాదు, అసలు అంతా అది మనది ఒక అద్భుతమైన దేశం. స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏం బ్యాలెన్స్ పెరిగిందా అని. ఆడు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు? అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్న జీవితం ఏం తెలుసు అన్న. ఒకరిని విమర్శించడం ఈజీ, వాడు ఏందండి, వాడు ఏందండి, వాడు అచీవర్ అండి.
చాలా ఈజీ. కాదండి ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి, అందరూ
అనయ్య. అందరిలోనే ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే బండ్ల గణేష్.
అదే అంటున్నా
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా, అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో.
అవును, అవును,
భవిష్యత్తులో అవి కూడా చూస్తాను. ఈడు నా నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా క్యారెక్టర్ అది. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను. నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకున్నది ఎట్లయినా బతుకుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా.
మరి లౌకిక ప్రపంచంలో ఈ వ్యవహారాలు మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న,
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా? కాదు కాదు అంటే డైరెక్ట్ గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే
ఇష్టం వచ్చినట్టు నా- నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది? నువ్వు తప్పు చేసావు అన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, నాలుగైదు సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు, నీకు అర్థం కదా?
అర్థమైంది.
నేను నేను ఇస్తా ఇచ్చిన నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.